శ్రీ గురుభ్యో నమో నమః. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. శ్రీ మహాసరస్వత్యై నమో నమః. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. రేపు అనగా 5/1/2025 తేదీ భీష్మాష్టమి. ఆ సందర్భాన్ని పురస్కరించుకుని ఈ విధంగా మీ ముందుకు రావడం జరిగింది. భీష్మాష్టమి రోజున భీష్ముడికి సంబంధించినటువంటి శ్రాద్ధకర్మ తర్పణాలు చేయాలి. భీష్ముడు ధర్మానికి కట్టుబడి ఆజన్మ బ్రహ్మచారిగా ఉండి భీష్మ పితామహుడుగా పేరు పొంది అంత్యకాలంలో విష్ణు సహస్రనామాన్ని కృష్ణ పరమాత్మను ఎదురుకుండా పెట్టుకుని విష్ణు సహస్రనామాన్ని మనకు అందించినటువంటి వాడు. అటువంటి భీష్ముడికి సంబంధించినటువంటి పంచప్రాణాలని, అంటే ఆయనకు స్వచ్ఛంద మరణం ఉంది, అంచేత ఆయన పంచప్రాణాలని ఈ 5 రోజులు అష్టమి నుంచి ఏకాదశి వరకు ఆయన యొక్క పంచప్రాణాలని ఒక్కొక్క ప్రాణంగా వదిలిపెడుతూ వచ్చాడు. అలాంటి భీష్ముడికి సంబంధించినటువంటి వరకు ఆయన ఆజన్మ బ్రహ్మచారి కాబట్టి, సంతానం లేదు కాబట్టి ఆయన్ని ఉద్దేశించి తర్పణం కానీ శ్రాద్ధ కర్మ చేసినటువంటి వాళ్ళకైతే సంతానం లేనటువంటి వారికి సంతానం కలుగుతుంది అని చెప్పి పెద్దల యొక్క వాచ. అటువంటి భీష్ముడికి సంబంధించి తప్పనిసరిగా తర్పణం చేయాలి అని చెప్తుంది ధర్మసింధు. అయితే ఎలాగంటే సంకల్పం చెప్పుకుని ఈ మంత్రంతో మనం తర్పణాన్ని వదిలిపెట్టాలి. వైయాఘ్ర పద్యగోత్రాయ సాంకృత్య ప్రవరాయ చ గంగాపుత్రాయ భీష్మాయ ఆజన్మ బ్రహ్మచారిణే అపుత్రాయ జలం దద్మి నమో భీష్మాయ వర్మణే భీష్మశాంత నమో వీర సత్యవాది జితేంద్రియ అభిరర్భిరవాన్ రవాప్నోతు పుత్ర పౌత్రోచితం క్రియాం. అంటే వ్యాఘ్రపాద గోత్రమునందు పుట్టి సాంకృత్య ప్రవరుడు గంగాపుత్రుడు ఆజన్మ బ్రహ్మచారి కనుక అపుత్రుడైనటువంటి భీష్మునకు తర్పణ జలము ఇచ్చెదను అని సంకల్పం చేసుకుని, అంటే ఈ మంత్రాన్ని చెప్పుకుని నీళ్ళు వదిలిపెట్టాలి. 3 సార్లు చేతిలో నీళ్ళు పోసుకుని ఈ మంత్రాన్ని ఉచ్చరించి, లేదా ఆ మంత్రాన్ని నేను చెప్పినటువంటి మంత్రాన్ని పూర్తిగా విని ఆ తర్వాత నీళ్ళని వదిలిపెట్టాలి. ఇలా 3 సార్లు అయిన తర్వాత మరొకసారి అంటే ఈ ఈ ఈ రకమైనటువంటి తర్పణం వదలడం వల్ల శంతనపుత్రుడైనటువంటి సత్యసంధుడు జితేంద్రియుడు అయినటువంటి భీష్ముడు పుత్ర పౌత్ర క్రియల చేత తృప్తి నుండి నాకు సకలమైనటువంటి సౌఖ్యాల్ని ఇస్తాడు అని చెప్పి మనం సంకల్పం చేసుకుని మరొక్కసారి ఇంకొక మంత్రంతో మరొక 3 సార్లు వదిలిపెట్టాలి. వసూనామవతారాయ శంతనో ఆత్మజాయ చ అర్ఘ్యం దదామి భీష్మాయ ఆబాల్య బ్రహ్మచారిణే. 8 మంది వసువులకు ఏక అవతారమైనటువంటి శంతనపుత్రుడైనటువంటి భీష్మునకు అర్ఘ్యము ఇచ్చేదను. ఇలా ఈ రెండింటితోటి అంటే ఈ రెండు మంత్రాలని చెప్పుకుంటూ భీష్ముడికి అర్ఘ్యాన్ని వదిలిపెట్టాలి. అలా వదిలిపెడితే మనకి అంటే భీష్మ అష్టమి మధ్యాహ్న వ్యాప్తి ఏ రోజు ఉంటే ఆ రోజు చేయాలి అని చెప్పి చెబుతున్నారు. అటువంటి అద్భుతమైనటువంటి ఈ యొక్క భీష్ముడికి ఇచ్చేటువంటి అర్ఘ్యం వలన మనకి పుత్రపౌత్రాది వృద్ధి కలుగుతుంది అని శాస్త్రవచనం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాలు భవంతు. స్వస్తి.